Hi friends, welcome to my channel. ఏపీలోని మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఒక అద్దిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. అదేంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయొద్దండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన ఈ పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు మూడు ఉచితంగా పంపిణీ అయితే చేయనున్నారు. అది ఎప్పుడు పంపిణీ చేస్తారు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి అప్డేట్ న్యూస్లు ఎప్పటికప్పుడు మీ వరకు రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అసలు మన కేంద్ర ప్రభుత్వం ఎల్ ఎటువంటి గుడ్ న్యూస్ చెప్పిందో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. దీపావళి పండుగ సందర్భంగా సూపర్ సిక్స్ పథకం కింద ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయబడుతుంది. అయితే ఈ పథకం లబ్ధిదారులు దీని ప్రయోజనాన్ని అయితే పొందాలనుకుంటే కంపల్సరీ మీ యొక్క ఈకేవైసీని అయితే క్లియర్ చేసి ఉండాలి. అలాగే ఈకేవైసీ చేసుకోకపోతే పథకం అనేది మీకు వర్తించకుండా పోతుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ గ్యాస్ వినియోగదారుడు ఉంటే వెంటనే ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం దీపావళి పండుగ సందర్భంగా మహిళలకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే అందించబోయే పథకాన్ని వచ్చే నెల అక్టోబర్ నుంచే అమల్లోకి తీసుకురాబోతుంది. అయితే రాష్ట్రంలోని ఒకటి పాయింట్ ముప్పై కోట్ల పైగా తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకైతే ఇది వర్తింపబోతుందండి. అయితే ఈ పథకంలో భాగంగా కేవలం ఈకేవైసీ పూర్తి చేసుకున్న కుటుంబాలకు మాత్రమే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ని అయితే అందిస్తామని అధికారులు కూడా చెప్పడం జరిగింది. అసలు ఈ ఈకేవైసీ చేయడం ఎందుకు ముఖ్యమో అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే గతంలో కేంద్ర ప్రభుత్వం కూడా గ్యాస్ వినియోగదారులు ఈకేవైసీ చేయాల్సిందిగా అయితే చెప్పడం జరిగింది. దీని ప్రకారం ప్రతి గ్యాస్ వినియోగదారి వారి యొక్క ఆధార్ నెంబర్ మరియు ఫింగర్ ప్రింట్ను నమోదు చేయాల్సి కూడా ఉంటుంది. ఈ ఈకేవైసీ చేయని వినియోగదారులు ఎవరైతే ఉంటారో గ్యాస్ కనెక్షన్లు రద్దు చేయడమే అవకాశంగా ఉంది. అయితే ఈ పథకం నుండి లబ్ధి పొందాలంటే వెంటనే ఈకేవైసీ చేయాలని కూడా అధికారులు గట్టిగా సూచించడం కూడా జరుగుతుంది. అలాగే ఈ పథకం మార్గదర్శకాలను మరియు నియామకాలను త్వరలోనే ప్రకటిస్తామని అధికారులు కూడా ఒక సమాచారం అయితే చెప్పడం జరిగింది. ఒక ఇంట్లో ఒకటి కంటే ఎక్కువ గ్యాస్ కనెక్షన్ ఉంటే ఈ పథకాన్ని వర్తింప చేయకూడదని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబానికి మూడు ఉచిత సిలిండర్లను అయితే ఇవ్వబోతున్నారండి. ఈ పథకానికి లబ్ధిదారుల ఎంపిక ప్రమాణాలపై అధికారులు ఇంకా కొంచెం పరిశీలన అయితే చేస్తున్నారు. అంతేకాకుండా ఎవరైతే ఈ పథకాన్ని పొందాలనుకుంటున్నారో అన్ని గ్యాస్ ఏజెన్సీల వద్ద ఈకేవైసీ చేయడానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి ప్రతి గ్యాస్ వినియోగదారుడు వారి యొక్క గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి కంపల్సరీగా ఆధార్ నెంబర్, ఫింగర్ ప్రింట్లను నమోదు చేయాల్సి ఉంటుంది. ఇది అంతేకాకుండా ఒక సులభమైన ప్రక్రియనే కాబట్టి మహిళలు వెంటనే వారి యొక్క గ్యాస్ ఏజెన్సీని సంప్రదించి ఈకేవైసీ అయితే చేయించుకోండి. సో అక్టోబర్ నెల నుంచి అయితే ఫ్రీ గ్యాస్ ఉచిత సిలిండర్లు అయితే ఇవ్వబోతున్నారండి. అది కూడా కేవలం తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఇవ్వబోతున్నారు. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని వాళ్ళు ఉంటారో వెంటనే వెళ్ళి మీ గ్యాస్ ఏజెన్సీల దగ్గర మీ యొక్క ఈకేవైసీని అయితే కంప్లీట్ చేయ చేసుకోండి. ఇలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్లు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో మొట్టమొదటిసారిగా లైక్ చేసి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.